జాగ్రత్త. ఇలా వచ్చాను లేదండి, అతి ముఖ్యమైన సీట్లు ఉన్నాయంటండి. ఏదో ఏదో పవన్ కళ్యాణ్ కదా, బొలిశెట్టి శ్రీనివాస్ కాదండి. ఏంటి మీ మీకు కావాల్సిన సీట్లు ఏంటో చెప్పండి.
రాష్ట్రంలో బొలిశెట్టి శ్రీను గారు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఈ సీట్లు కదండి.
ఆ.
అతి ముఖ్యమైన సీట్లు ఐదారు సీట్లు ఉన్నాయి.
ఆ, ఆ.
ఐదారు సీట్లు కూడా మన రోజా,
ఉమ్. ఉమ్.
మన
కొడాలి నాని,
ఉమ్.
రోజే కాదండి బాబు,
పేర్ని కిట్టు పేర్ని కిట్టు అనిల్ కుమార్ యాదవ్, సంబరాల రాంబాబు.
ఉమ్. కిట్టు. ఉమ్. సం- ఆంబోతు.
ఈ ఈ ఈ సీట్లు ముందు మేము కనుమ ఏం చూడం, పవన్ కళ్యాణ్ గెలిచాడా, పవన్ కళ్యాణ్
కొడాలి.
చూడండి, లైటింగ్ ఉన్నాయి పెద్ద
మెజారిటీ వచ్చింది ఏం చూడం. ఈ స్థానాలను బట్టి ఖచ్చితంగా చూస్తాం.
అదండి, ఈ సీట్ల వరకు మాత్రం పక్కగా చూస్తారంట. మీకేం సీట్లు కావాలండి?
నాకు ఎలాంటిది లేదండి.
ఆ.
అ- అనిల్ యాదవ్ గారి సీట్ కావాలండి అర్జెంట్గా. పోలవరం పోలవరం ప్రాజెక్టు పర్సెంట్ హండ్రెడ్ పర్సెంటే కాదు,
అర పర్సెంటా పావు
సెంటు పర్సెంటా, అర పర్సెంటా?
హండ్రెడ్ పర్సెంటే కాదు.
పర్సెంట్ అన్నాడు కదా.
రెండు వేల ఇరవై మూడు కల్లా కంప్లీట్ చేస్తా అన్నారు
ఏయ్!
ఆ,
కదా, అందుకే ఎదురు ఆయన సీట్ ఇంపార్టెంట్ మాకు.
అంతే ఇంపార్టెంట్. మీకండి?
మనకెంత వైసీపీ భూస్థాపితం కావాలంటే ఇంకేం అక్కర్లేదు అనమాట.
అదే అంతే. మరి మీకు ఎలా ఉందో చెప్పండి.
మనకి కారుమూరి నాగేశ్వరరావు మీద ఉందండి. ఎర్రిపప్ప.
ఓకే.
మనం చెప్పకూడదు, మన కార్మికుల మీద అటు ఇటు మాట్లాడకూడదు.
ఆ, అదే అదే అండి, ఇక్కడ పరిస్థితి అలా ఉంది.